మహాకవి శ్రీ గుంటూరు శేషేంద్ర శర్మ గారి ఆధునిక మహాభారతం, శ్రీ పవన్ కళ్యాణ్ గారి అస్త్రాలు. అదే నా రస్తా. ఏ రస్తా ప్రజా కోట్ల అడుగులతో పునీతం అయ్యిందో అదే నా రస్తా. ఏ రస్తా నా దేశం శరీరంలో పల్లెల గుండా పట్నాల గుండా మండే రక్త నాళంలా పరిగెత్తుతోందో అదే నా రస్తా. ఏ రస్తా లోకం సుఖం కోసం తమ కష్టాల్ని వరించిందో అదే నా రస్తా. ఏ రస్తా లోకం సుఖం కోసం తను కష్టాల్ని వరించిందో అదే నా రస్తా. సహృదయులైన మీరు మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.